డీఈఓ విద్యార్హతలపై అనుమానాలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా విద్యాధికారులపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని ABVP డిమాండ్ చేసింది. ఈ మేరకు కర్నూలు కలెక్టరేట్ ముందు ABVP ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా విభాగ కన్వీనర్ ఎర్రస్వామి మాట్లాడారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గాడి తప్పిందని ఆవేదన వ్యక్తం చేశారు. దానిని తిరిగి గాడిలో పెట్టాల్సిన బాధ్యత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని ఆయన డిమాండ్ చేశారు. డీఈఓల నియామకంలో పారదర్శకత లేదని ఆరోపించారు. రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆయన కోరారు.
తెలుసా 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 తెలుసా? మంత్రి నారా లోకేష్ గారు DO Kurnool DO విద్యార్థి గారి యొక్క సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. విద్యార్హతైనటువంటి DO వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. విద్యార్హతైనటువంటి DO వెంటనే కర్నూలు DO విద్యార్హత మీకు తెలుసా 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 తెలుసా? నారా లోకేష్ గారు కర్నూలు DO విద్యార్హత DO వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. విద్యార్హతైనటువంటి DO వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. Students power! Nation power! Students ఖబర్దార్ ఖబర్దార్ DO ఖబర్దార్ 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 DO ఖబర్దార్ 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 DO ఖబర్దార్. విద్యార్థులైనటువంటి DO వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. అందరికీ నమస్కారములు. ఈరోజు రాష్ట్రంలో విద్యను నేర్పించే విద్యా బుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అదే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి గద్దెనెక్కించడం కారణంగా అనేక స్థలాల్లో అనేక ప్లేసుల్లో విద్యార్హత లేనటువంటి వ్యక్తులను గద్దెనెక్కించడం కారణంగా విద్యార్థులందరూ నష్టపోతున్నారు. ఏ విధంగా అంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి డిఈఓకి విద్యార్హతలు లేవని గత నెల రోజుల క్రితం నుంచి అనేక ఆందోళనలు ప్రజా సంఘాల్లో కావచ్చు, విద్యార్థి సంఘాల్లో కావచ్చు, అనేక ఆందోళన చేస్తున్నప్పటికీ కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు స్పందించకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అధికారులను ఆయనపై అధికారులను ఇన్స్పెక్షన్కు పంపించాలన్న సమయం చెప్పినప్పటికీ కూడా ఉన్నతాధికారులు ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కనీసం ఆయన ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా రాలేనటువంటి, ఆయన యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాష్ట్రంలోనే విద్యా వ్యవస్థపై జిల్లాలో ఉన్నటువంటి 25 జిల్లాలలో అనేక స్థలాల్లో డిఓలపై ఇదే ఆరోపణలు ఉన్నాయి. అలా కర్నూలు DO Shyamal Paul పై ఉన్నటువంటి ఆరోపణలను కూడా అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఆర్టీఐ యాక్ట్ల ద్వారా అనేక రూపాలలో వారి నుంచి సమాధానం అడిగినప్పటికీ నేను ఇవ్వలేనటువంటి ధోరణితో ఇక్కడ ఉన్నటువంటి DO వ్యవహరిస్తున్నాడు. అయ్యా నారా లోకేష్ గారు, మేము ఒకటే మిమ్మల్ని విద్యార్థులుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిన పెడతానన్నటువంటి యువగళం పాదయాత్రలో అనేక హామీలు ఇస్తూ ఈ విద్యా వ్యవస్థను గాడిన పెడతానని విద్యా మినిస్టర్గా మీరు బాధ్యతలు చలామణి అవుతున్నప్పటికీ మీరు ఇంకా IT శాఖ మంత్రిగానే వ్యవహరిస్తున్నారు. ఈరోజు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నిరుపేద విద్యార్థులు అనేక ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతుంటే వాళ్ళకి కనీసం పుస్తకాలు అందాయా లేదా కూడా పర్యవేక్షణ చేయలేనటువంటి అధికారిని ఈరోజు డిఓలుగా వ్యవహరించడం, వారికి కనీసం విద్యా అర్హత పైన అర్హత లేకపోవడం, విద్యార్థుల యొక్క సమస్యలు తెలియకపోవడం, అటువంటి వ్యక్తులను ఈరోజు డిఓలుగా మీరు నియమించుకొని మీరు స్వపరిపాలన అందిస్తున్నాము, స్వపరిపాలన అందిస్తున్నాము అంటున్నారు. కర్నూలులో ఉన్నటువంటి DO Shyamal Paul పైన అనేక ఆరోపణలు ప్రజా సంఘాలు చేస్తున్నా కనీసం కడప ఆర్జేడీ అయినటువంటి వ్యక్తి కూడా ఇన్స్పెక్షన్కు రాలేనటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి. అందుకని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నారా లోకేష్ గారు, మీరు కేవలం విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఎంక్వైరీ చేయడం కాదు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలనేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కేవలం కర్నూలులో ఉన్నటువంటి డిఓకే పరిస్థితి ఇలా ఉంటే అనేక లేనిపోని పోగడలు ప్రతి జిల్లాలో ఇదే DO యొక్క విద్యార్హతల పైన చర్చ జరుగుతుంది. కనీసం మీరు ఎక్కడ కానీ స్పందించలేనటువంటి సందర్భం ఏర్పడింది. కాబట్టి ఇకనైనా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇలాంటి DO విద్యార్హత లేనటువంటి డిఓల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. రానున్న రోజుల్లో కేవలం కర్నూలుకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిఓలపై విద్యార్హతలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి వాళ్ళ యొక్క విద్యార్హతలను తెలియజేయాలనేసి ABVP demand చేస్తుంది. భారత్ మాతా కీ జై, జై హింద్.